utthana ekadashi రోజు పూజ ఎలా చేయాలి అంటే, మీ ఇంట్లో పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో ముందు ఒక ప్రమిదలో ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని పోసి మూడు వత్తులు గాని ఐదు వత్తులు గాని లేదంటే ఏడు వత్తులు గాని విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. మీ ఇంట్లో విష్ణుమూర్తి ఫోటో లేకుంటే రాధాకృష్ణుల ఫోటోని గాని శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు గాని లేదంటే సీతారాముల ఫోటో ముందు గాని ఈ దీపాన్ని వెలిగించవచ్చండి. తర్వాత విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను కూడా ఈ ఏకాదశి రోజు తప్పకుండా సమర్పించాలి. గులాబీ పువ్వులను తులసి దళాలను సమర్పించి పచ్చ కర్పూరంతో ఆరతి ఇస్తూ గట్టిగా గంట మోగిస్తూ ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అంటూ విష్ణుమూర్తిని స్మరించాలి. ఇలా utthana ekadashi రోజు గట్టిగా గంట మోగిస్తూ ఆరతి ఇస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన హారతి పచ్చ కర్పూర హారతి. అలాగే విష్ణుమూర్తికి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా చేసినప్పుడు అందులో కూడా కొద్దిగా పచ్చ కర్పూరం వేసి వండి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే utthana ekadashi రోజు శంఖం దానం ఇస్తే చాలా మంచిది. ఇలా utthana ekadashi రోజు చేస్తే మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇవన్నీ చేయలేని వారు విష్ణుమూర్తి ఫోటో ముందు దీపం పెట్టి గట్టిగా గంట మోగిస్తే చాలు, విష్ణుమూర్తి తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.